శ్రీ మహాగణాధిపతయ నమః. శ్రీ జగన్మాతయ నమః. మన ఛానల్లోకి స్వాగతం. మేషరాశి వ్యక్తులకు రేపు జూన్ 10వ తేదీ మంగళవారం రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి దాకా చూడండి, అన్ని విషయాలు అయితే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వచ్చినట్లయితే మేషరాశి 12 రాశులలో మొట్టమొదటి రాశి. మేషరాశికి అధిపతి గ్రహాలలోని కుజుడు. రేపటి రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అని చూసినట్లయితే గనుక ప్రతి ఒక్క అంశంలోనూ మీకు రేపటి రోజున విజయం అనేది కలుగుతుంది. ముఖ్యంగా మీరు నిరాశకు మాత్రం గురి కాకూడదు. ముఖ్యంగా ఇబ్బందికరమైనటువంటి మాటలు మీరు వినకూడదు. రేపటి రోజున మేషరాశి వ్యక్తులకు ఆర్థిక సంబంధమైనటువంటి వ్యవహారాలలో లోటుపాట్లేమైనా ఉంటే అవి తొలగిపోనున్నాయి. మీకు పని ఒత్తిడి నుండి కూడా బయటపడతారు. ఆరోగ్యాన్ని మాత్రం కాపాడుకోవాలి. అకారణంగా ఒక మిత్రుడితో విరోధం జరిగే పరిస్థితి ఏర్పడబోతూ ఉంది. కాబట్టి మీరు ఈ విషయంలో జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. గృహ సమస్యల నుంచి మీరు బయటపడతారు. స్నేహ ఒప్పందాలు కూడా మీకు బలపడతాయి. వృత్తి సంబంధమైన అభివృద్ధిలో ఆటంకాలేమైనా ఉంటే అవి తొలగిపోతాయి. ఇక ఆర్థిక పరిస్థితి అనుకూలంగా మారుతుంది. ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. సంఘంలో మీకు గౌరవ ప్రతిష్టలు పెంపొందుతాయి. రేపటి రోజున వృత్తి, ఉద్యోగ, వ్యాపార సంబంధమైనటువంటి అంశాలలో అనుకూలంగా మారే అవకాశం కనిపిస్తోంది. మేషరాశి వ్యక్తులకు రేపటి రోజున తెలివితేటలు, నైపుణ్యం మీరు ప్రదర్శించడం వలన మీకు ఉండే సమస్యలను ఈజీగా పరిష్కరించుకోగలుగుతారు. రేపటి రోజున ఉద్యోగస్తుల గురించి చూస్తే నిరుద్యోగులకు ఎంతో కాలంగా మీరు చేస్తూ ఉండే ఉద్యోగ ప్రయత్నం అయితే ఇప్పుడు ఫలించబోతోంది. మంచి సంస్థలో ఉద్యోగం మీరు పొందే అవకాశం ఉండబోతోంది. తొందరపాటు నిర్ణయాలు మీరు రేపటి రోజున ఎట్టి పరిస్థితుల్లో తీసుకోవద్దు. అది ఏ విషయం అయినా కానీ మీరు బాగా ఆలోచించిన తర్వాతనే వ్యవహరించాలి. మీరు నిర్ణయాలు అస్సలు తీసుకోవద్దు. ఏది కూడా తొందరపాటుగా పని చేయవద్దు. లేదంటే మీరు చిక్కుల్లో పడతారు. విందు వినోద విలాసాలకు రేపటి రోజున ఖర్చులు బాగా చేయబోతూ ఉన్నారు. అటువంటి వాటిని మీరు కాస్త అధిగమిస్తే సరిపోతుంది. ఇక ముఖ్యమైన విషయాలలో కుటుంబ సభ్యుల యొక్క సలహాలు మీరు తీసుకోవడం ద్వారా మీకు ఎంతగానో హెల్ప్ అవ్వబోతోంది. కుటుంబ వాతావరణం అనుకూలంగా మారే పరిస్థితి ఉంది. విద్యార్థులకు శ్రద్ధ తీసుకోవాలి. మీరు చదువులలోనూ ఉద్యోగ ప్రయత్నాలలోనూ గొప్ప విజయాన్ని అయితే సాధిస్తారు. ఇక మీరు చేసే పనులలో ఒత్తిడులు పెరిగే సూచనలు ఉన్నాయి. మానసికంగా కూడా ఒత్తిడి పెరిగే అవకాశం ఉండబోతోంది. అనుకోని ఖర్చులు మీ మీద పడతాయి. కొన్ని పనులు ఆలస్యంగానైనా కూడా జరగవచ్చు. డబ్బుల విషయాలలో మీరు జాగ్రత్త పాటించడం మంచిది.
వృత్తి వ్యాపారాలలో అనుకూలత లభిస్తుంది. వ్యాపార పరంగా మీరు చేసే ప్రతి పని కూడా విజయవంతం అవుతుంది. ఇక తోటివారి సహకారంతో ఆటంకాలను మీరైతే అధిగమిస్తారు. మీకు ఆకస్మిక ధనప్రాప్తి ఉంటుంది. ధన లాభం కనబడుతోంది. మేషరాశి వారికి రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. మేషరాశి వారు రేపటి రోజున ఆంజనేయ ప్రదక్షిణ చేసుకుంటే గనుక చాలా మంచిది. ఇక ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను మీరు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.